రాజీవ్ పార్క్ అభివృద్ధికి మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించిన జగ్గారెడ్డి నిర్మల జగ్గారెడ్డి. సంగారెడ్డి రాజీవ్ పార్కు నూతన వైభవం రానుంది. పార్క్ అభివృద్ధి కోసం మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయించిన జగ్గారెడ్డి నిర్మల జగ్గారెడ్డి. ఈ సందర్భంగా డిజైన్ అండ్ ఆర్కిటెక్ట్ కన్సల్టెన్సీ ప్రతినిధులతో కలిసి రాజీవ్ పార్క్ను జగ్గారెడ్డి నిర్మల జగ్గారెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత రెండు వేల ఐదులో బొబ్బిలికుంట ఆనుకొని ఉన్న స్థలంలో రాజీవ్ పార్క్కు శంకుస్థాపన చేయడం జరిగిందని అన్నారు. రాజశేఖర్ రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో పనులు పూర్తయినట్టు తెలిపారు. జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు musical fountain, children park, play area ఏర్పాటు చేయడం జరిగిందని, కానీ రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు పార్క్ నిరుపయోగంగా మారిందని అన్నారు. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేనందున ప్రజల నుండి ఫిర్యాదులు అందినా పార్కుకు ఎలాంటి అభివృద్ధి పనులను చేయించడానికి వీలు కాలేదని అన్నారు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో పార్క్ అభివృద్ధికి నిధులు తేగలిగానని తెలిపారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ శ్రీదేవిని కలిసి రాజీవ్ పార్క్ అభివృద్ధి కోసం పదిహేను కోట్ల ప్రతిపాదనలు ఇవ్వగా అత్యవసర పనుల కోసం మూడు కోట్లు మంజూరు చేశారని తెలిపారు. పనులను నామమాత్రంగా కాకుండా నాణ్యమైనవి, మన్నిక ఉండే విధంగా పనులు జరగాలని సూచించారు. పిల్లలు, పెద్దలు ఎంజాయ్ చేసేలా ఆధునికమైన టూ డి, త్రీ డి జెట్స్తో మ్యూజిక్ ఫౌంటైన్ ఏర్పాటు చేయాలని అన్నారు. అక్టోబర్ ఇరవై ఐదు లోపు పనులు పూర్తయ్యేలా ఉదయం, రాత్రి రెండు పూటల యుద్ధ ప్రతిపాదికన పనులు జరగాలని సూచించారు. వచ్చే నెలలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరుగుతుందని, ఈ సందర్భంగా మంత్రి దామోదర్, ఇన్ఛార్జ్ మంత్రి వివేక్లు కూడా పాల్గొంటారని జగ్గారెడ్డి తెలిపారు. పది సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో లేకుండా నిరుపయోగంగా ఉన్న రాజీవ్ పార్క్ త్వరలోనే అన్ని సౌకర్యాలతో, నూతన హంగులతో సంగారెడ్డి ప్రజలకు అందుబాటులోకి రానుందని జగ్గారెడ్డి తెలిపారు.
సబ్జెక్ట్ ఏంటంటే, ఇప్పుడు రాజీవ్ పార్కు నేను రెండు వేల నాలుగు టూ థౌజండ్ ఫోర్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో మనము ఈ పాత అంటే కొత్త బస్ స్టాండు, పాత బస్ స్టాండు, పాత బస్తీ, కొత్త కాలనీస్, కొత్త కాలనీస్ కలిపి మనము టూ థౌజండ్ ఫైవ్లో ఇక్కడ ఈ ఎఫ్ఆర్ఎస్కి ఆపోజిట్గా ఈ బొబ్బిల నర్సక్బడ్డ శివారు మనము ఇది బొబ్బిలకుంట ఇక్కడ మనము టూ థౌజండ్ ఫైవ్లో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ చేసినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మనము ఆ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలు పెడితే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు స్టెప్ బై స్టెప్లో మనం ఈ రాజీవ్ పార్కుని సంగారెడ్డిలో మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఎంటైర్ టౌన్కి ఉన్న ఒకే ఒక్క పార్కుని మనం రాజీవ్ పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. నేను సమైక్య రాష్ట్రంలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా. ఆ పది సంవత్సరాలు ఇందులో ఈ చెట్లు చెట్లు కానీ, గ్రీనరీ కానీ, ఇక్కడ తోట కానీ, అట్లాగే ఫౌంటైన్స్, మ్యూజికల్ ఫౌంటైన్స్ కానీ, ఇట్లా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే చిన్న చిల్డ్రన్స్ పార్క్ కానీ, అంటే చిన్నపిల్లలు ఫ్యామిలీసు, లేకపోతే పిల్లలను తీసుకొచ్చి ఇక్కడ కొంత కొన్ని కొన్ని గంటలు ఇలా గడపడానికి మనం అంతా ఏర్పాటు చేసినాము. నేను two thousand fourteen state divide అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నేను ఓడిపోయిన తర్వాత నేను అప్పటి నుంచి ఇక నేను ఇక్కడికి రాలేకపోయినా. ఎందుకంటే ఇక ఎమ్మెల్యే లేను కాబట్టి కొంత మనకంటూ మనకు గవర్నమెంట్ కూడా లేదు, రాష్ట్రంలో గవర్నమెంట్ కూడా లేదు. అప్పుడు ఉన్న వేరే గవర్ వేరే పార్టీ గవర్నమెంట్ ఉంది, మనందరూ తెలుసు. అయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి సెవెంటీ ఎయిటీన్ వరకు ఇక పార్కు మొత్తం కుంటుపడిపోయింది మొత్తం. నేను చాలా సందర్భాల్లో కంప్లైంట్స్ వచ్చినాయి, కానీ నేను అప్పుడు ఎమ్మెల్యేగా లేను, అధికారం లేదు, ఇదంతా లేదు. అప్పుడున్న ఎమ్మెల్యే వేరు, అప్పుడున్న గవర్నమెంట్, రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ వేరు, కాబట్టి నేనేం చేయలేకపోయినా. చాలామంది చెప్పారు, సార్ నువ్వు పార్క్ అంతా బాగా చేసినావు, అంత బాగుంది, దాని మినిమం మెయింటెనెన్స్ కూడా చేయలేకపోతున్నారు, అంత ఖరాబ్ అయిపోయింది మొత్తము, ఎవరు పట్టించుకోవట్లేరు అంటే నేను కూడా చాలామందికి చెప్పిన, సరే ఇప్పుడు నేను పొజిషన్లో లేను కదా, గవర్నమెంట్ నాది కాదు, ఎమ్మెల్యే కూడా లేను, ఏం చేయలేకపోతున్నా, ఏమనుకోకుండా చూద్దాం, టైం వచ్చినట్టు మళ్ళీ నేను ఏ రకంగా చేయగలుగుతాను. కానీ తర్వాత ఎయిటీన్లో ఎమ్మెల్యే గెలిచినాక కూడా కొంత కలెక్టర్లు, అప్పుడున్న అధికారులు, కొంత అప్పుడున్న మంత్రి, అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు దీని మీద పెద్దగా. ట్రై చేసినా కానీ ఆ ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. ఇక సరే అనుకోకుండా మొన్న ఎలక్షన్లో మళ్ళీ సరే నేను ఎమ్మెల్యే లేకపోయినా సంగారెడ్డికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక నేను చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడినా. కొంత కాన్స్టిట్యున్సీ అంటే ఆయన కూడా స్టార్టింగ్లో అన్నాడు, ఓడిపోయిన తర్వాత అన్న మరి నువ్వేమో ఓడిపోయినావు, మరి మీ జనాలు ఎందుకు కూడా కొట్టిరో తెలియదు, కానీ ఈ నేను ఏదైనా పని చేయాలంటే ప్రోటోకాల్ లేకుండా అయిపోయింది అన్నప్పుడు తనే అప్పుడు నిర్మలని సరే ఇట్లా కాదన్నా అక్కని పెడతా, ఇక టీజే టీఐజీ టీజీఐఐసీ చైర్మన్ పెడతా, ఆ ప్రోటోకాల్ తోటి ఇక పనులు నడుస్తుంటాయి, కానీ చూద్దాం టైం ఎట్లుంటుందో అని చెప్పి ఆ రోజు నుంచి కొంత మనము స్టెప్ బై స్టెప్ మనము నియోజకవర్గానికి సంబంధించింది కొంత మూమెంట్లో తీసుకొచ్చినాము. ప్రధానంగా ఏంటంటే మనకున్న రెండు సంగారెడ్డి హెడ్ క్వార్టర్ పట్టణంలో ఉన్న ఒక పార్కు రాజీవ్ పార్కు. సరే, దీనికి చాలా పెద్ద ఆలోచనతో ప్రణాళికలు సిద్ధం చేసిన అనుకొని మొన్న అనుకోకుండా సెక్రటరియట్లో శ్రీదేవి మేడంని ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసిన. వారికి మన సంగారెడ్డి హెడ్ క్వార్టర్ తోటి బాగా సంబంధం ఉంది అధికారికంగా. ఆమె గతంలో టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో అప్పుడు ఆమె ఇక్కడ పీడీ కూడా పీడీగా ఉండే. ఆమె పీడీ అంటే ఆ రోజులలో చాలా big post, collector equal post ఉంది పీడీ అంటే కూడా, ఐఏఎస్. ఓకే, వారు నేను యాక్చువల్గా వారికి ఒక పదిహేను కోట్ల రూపాయలతో ఒక ప్రతిపాదన ముందు పెట్టడం జరిగింది రాజీవ్ పార్క్ది. సార్ కొంత సరే అది కొంత లేట్ అవుతుంది ప్రాసెస్, డబ్బు శాంక్షన్ కావడానికి. ఇమ్మీడియట్లీ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే చెప్పండి, ఒక త్రీ క్రోర్స్కి చెప్పండి సార్, నేను ఇమ్మీడియట్లీ జీవో ఇస్తాను మీకు ఇమ్మీడియట్లీ అని శ్రీదేవి మేడము ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నాకు చెప్పడం జరిగింది ఆ రోజు సెక్రటరియట్లో పోతే. అని నేను అప్పుడప్పుడే మన చలపతికి రఘుకు చెప్పి ఈ మూడు కోట్లకు సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది ముందైతే ఆ పదిహేను కోట్ల శాంక్షన్ వచ్చేంత వరకు అని ఆలోచన చేసి నేను కొంత నేను వీళ్ళకు మన వాళ్ళకి చెప్పి కన్సల్టెంట్ కూడా మీరే కదా కన్సల్టెంట్, ఓకే చలపతి రఘు చెప్పింది కన్సల్టెంట్. గతంలో శ్యామ్ కూడా ఇక్కడ పనిచేసిండు, రమేష్ నువ్వు కూడా ఇక్కడ ఫౌంటైన్స్ చేసినావు కాబట్టి ఐడియాతోటి మిమ్మల్ని పిలిచిన. ఇప్పుడు ఎవరు అధికారులను ఎవరిని పిలుస్తలేను, ఓన్లీ కన్సల్టెంట్ కన్సల్ట్ పని ఎవరైతే చేస్తారో వాళ్ళనే పిలుస్తున్నా. ఓకే, అధికారులను ఎవరిని ఇన్వాల్వ్ చేస్తలేను. ఓకే, అయితే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే మూడు కోట్లలో శ్యామ్, రమేష్ అండ్ మీరు కూడా నోట్ చేసుకోండి బెటర్ మీరు. సరే, ఈ మూడు కోట్లల్లో ఏమేమి చేయాలని మీకు ఏమైనా ఆలోచన ఉందా? ఏమో మీ పేరేంది? మీ ఆప్కా నామ్? హిందీ, తెలుగు? హిందీ. నువ్వు నువ్వు ఓకే కదా? ఇది మీరేమన్నా మన వాళ్ళు ఏమైనా డిస్కస్ చేసిరా దీని మీద? దీని మీద ఏమన్నా
వాళ్ళు చేశారు సార్,
మూడు కోట్లకు సమాధి వదిలేయండి, ఇక పాతది వదిలేయండి.
అవును సార్, మూడు కోట్ల
సరే, ఇక మూడు కోట్ల నేను చెప్తలేండి, ఇక మీరు నోట్ చేసుకోండి. ఇక మీరు ఓకే ఫ్రెష్గా నోట్ చేసుకోండి. శ్యామ్, రమేష్ అవి यहाँ बात करने के बाद సైడ్ पे जाएंगे, దేखेంगे లొకేషన్. ఓకే, ఈ మూడు కోట్ల జీవో తీసుకొచ్చినాయి కదా, ఈ మూడు కోట్లలో మీరు ముగ్గురు ఒకసారి కన్సల్టెంట్ శ్యామ్, రమేష్ మీరు ముగ్గురు కూర్చోండి, ఈరోజే కూర్చోండి. కూర్చొని నేను ఇచ్చిన డైరెక్షన్ నోట్ చేసుకోండి. ఫస్ట్ ఈ బహుశా ఈ పదేళ్లలో ఇదంతా కుంటు పడిపోయింది, రాజీవ్ పార్క్ అంతా కుంటు పడిపోయింది. మినిమం మెయింటెనెన్స్ మున్సిపాలిటీ వాళ్ళు చేస్తున్నారు కానీ సాటిస్ఫాక్షన్గా లేదు. ఫస్ట్ ఇందులో పెరిగిన గడ్డి అంతా క్లియర్, అంటే గడ్డిని మీరు ఎట్లా నీట్గా చేస్తారో చేయండి, ల్యాండ్స్కేప్. ఓకే, అది క్లియర్ చేయండి. చెట్లని నరకకుండా ఎలాంటి చెట్లు ఉన్న చెట్లు అనేది కూడా ముట్టకండి. చెట్లు చాలా గుంపుగా ఉన్నాయి. నేను ఆ రోజు పెట్టించిన చెట్లే ఇవి, మనం ఆ రోజు పెట్టిన చెట్లే కదా. హలో, ఆ రోజు వదిలే ఆ రోజు పెట్టించిన చెట్లే కదా. ఆ చెట్లని మనం ఎక్కడ కూడా, ఎందుకంటే గుంపుగా బాగా చెట్లు మంచిగా ఉన్నాయి, చెట్లు ముచ్చకుండా గ్రౌండ్ లెవెల్లో చెత్త చెదారము, పిచ్చి మొక్కలు, లేకపోతే అవన్నీ ఏమేమి ఉన్నాయో అంతా కూడా చేయండి. మళ్ళీ ఏదైనా ఫ్రెష్గా మళ్ళీ మీరు కొత్తగా ఏమన్నా అదేమంటారు గడ్డి గ్రాస్ ఏర్పాటు చేయండి. ఓకే, గ్రాస్ ఏర్పాటు, కింద మంచి ఫ్లవర్స్ కింద ఏర్పాటు చేయడము, అట్లనే చిల్డ్రన్స్ పార్కు, మన చిల్డ్రన్ పార్క్ ఇప్పుడున్న లేటెస్ట్ ఏమేమి పెడితే బాగుంటాయి, మళ్ళీ రాత్రిపూట అది ప్రికాషన్ తీసుకుందాం, ఏమేమేమి పెడితే బాగుంటాయి లేటెస్ట్. ఓకే, దాన్ని చిల్డ్రన్స్ పార్క్, ఆడపిల్ల చిన్నపిల్లల కోసం చిల్డ్రన్ పార్క్. అట్లాగే ఇప్పుడు ఈ ఇదంతా కిందంతా నేలంతా ఖరాబ్ అయిపోయింది కదా, ఇదంతా చేయండి, ఈ రిపేర్ చేయండి ఇదంతా. ఓకే, ఈ దీన్ని ఏమంటారు, దీన్ని
Pathway
ఇది కూడా క్లియర్ చేయండి, దీన్ని కూడా చేయండి. నేనేమంటున్నా అంటే శ్యామ్ అండ్ కన్సల్టెంట్, మీ పేరేం బాబు?
Babaji sir, Babaji.
బాబా ఇనాగ్రేషన్ ఇది ఉండాలి, ఇది నా ఓకే రైట్. కమిషనర్కి కలుపు సంతు కలుపు కమిషనర్. ఇప్పుడు ఏం పేరు Srinivas Reddy.
Srinivas Reddy.
ఇప్పుడు రాజీవ్ పార్కులో ఇక్కడ మన మన టీం అంత ఉన్నది. టీంలో కన్సల్టెంట్ ఇద్దరు వచ్చారు. ఆమె పేరు Anushka and Babaji and Shyam greenery, గతంలో ఆయనను చూసిండే చెట్లంతా.
Anushka sir, Babaji sir.
తర్వాత రమేష్ ఫౌంటైన్స్. ఇవి ఇప్పుడు సంతు ఇక్కడున్న చెప్పి కానీ వీళ్ళందరూ రవి ఉన్నాడు, అందరు ఉన్నారు, జార్జ్ అంతా. నా వీడియో కూడా తెప్పించుకో మొత్తము, నా వీడియో అంతా రికార్డ్ చేసారు వీళ్ళు. శేఖర్ కమిషనర్ పంపు, వీడియో కమిషనర్ సంగారెడ్డి, నా వీడియో తెప్పించుకో.
పంపిస్తా పంపిస్తా.
నేను వీడియోలో ఏమేమి చెప్పినా వాళ్ళు ఏమేమి విన్నారు, ఏమేమి రాసుకున్నారు, అన్ని పాయింట్ టు పాయింట్, ఒక్క వర్డింగ్ కూడా మిస్ కాకుండా వినాలి, నీ పేపర్ మీద పెట్టాలి. ఇది ఒక లైన్. ఇప్పుడు ఈ మూడు కోట్ల జీవో ఏదైతే తెచ్చిన్నామో దీనికి సంబంధించి పనులు ఈరోజు వచ్చిన డైరెక్షన్ని ఈరోజే మీరు ఇమీడియట్లీ మీరు మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరు కూడా కూర్చోండి మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని నా వీడియో మొత్తం వినాలి. విని మీ అధికారులకు పేపర్ల మీద పేపర్లు పట్టుకొని రాసుకోవాలి. వీళ్ళు కూడా రాసుకున్నారు. ఇదంతా ఈరోజు అయిపోవాలి అంతా, ఈరోజు ఈరోజు అయిపోవాలి, ఈరోజు డిస్కస్ ఈరోజు అయిపోవాలి, నా డైరెక్షన్స్ అంతా ఈరోజు అయిపోవాలి. రేపటి నుంచి ఇది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాము అక్టోబర్ నెల ఇరవై ఐదవ తారీఖు సంగారెడ్డిలో ఉంటుంది. వారు కొన్ని ఇనాగ్రేషన్ ఫౌండేషన్లకు వస్తున్నారు. వారు ఓకే, ఈ మూడు కోట్లది కూడా వా- వారి శాంక్షన్లోనే వచ్చింది కాబట్టి ఈ మూడు కోట్లకు సంబంధించి నేను ఏదైతే వీళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినో అదంతా కూడా మీరు వర్క్ వీలే చేస్తారు అంతగా. ఇటు చెట్లు ఏదున్నా ఆయన అండ్ రమేష్ అండ్ కన్సల్టెంట్, దీనికి సివిల్ మ్యాటర్ కూడా ఉంటుంది, వాళ్ళే చూస్తారు ఇదంతా కూడా సబ్జెక్ట్ అంతా. విన్నారా? అందులో ప్రతి మీరు ప్రతి వర్డింగ్ నేను చెప్పింది మీరు ఫాలో అవ్వండి, that's all చేయాలి. నాకు ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు కాదు, అక్టోబర్ ఇరవై ఇరవై తారీఖులో నేను విజిట్ చేస్తా. ఆ రోజు వరకు ఎయిటీ పర్సెంట్ అయిపోవాలి. నేను వీళ్ళకు కూడా ఏం చెప్పినంటే, ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉంటే రాత్రి రాత్రి పూట కూడా చేస్తారు కదా, అవసరం అనుకుంటే రెండు టీములు పెట్టండి, పగలో టీము రాత్రి టీము. రాత్రి పగలు చేసిన రాత్రి వండుకోవాలి కాబట్టి వాని ఆరోగ్యం ఖరాబ్ చేయొద్దు. రెండు టీములు పెట్టండి, శ్యామ్ రమేష్ దో టీం లగానా, తుమ్ उसमें आप उसमें కవర్ कर लो తుమారా చార్జెస్, మీరు ఏదంటే అలా కవర్ చేసుకోండి. శ్యామ్ రాత్రి ఒక పొద్దున ఒక షిఫ్ట్ చేస్తుంది, రాత్రికి ఒక షిఫ్ట్ చేస్తుంది. మీరు క్లెయిమ్ చేయండి, డబ్బులు తీసుకోండి. ఎందుకంటే వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి కదా, ఫ్రీ కాదు కదా తీసేది. పగలు చేసే వాళ్ళకు పే చేయండి, లేబర్కి కానీ లేకపోతే వర్కర్లకు కానీ కాంట్రాక్టర్ కానీ. రాత్రి పని చేసే వాళ్ళకు కూడా చేయి, వాళ్ళకు కూడా సపరేట్ ఇవ్వండి. రెండు టీములు పెట్టండి, మీ నోట్లో పెట్టండి. కన్సల్టెంట్ టీమ్ आप ही रखना, दो टीम को रेडी करना यार, समझ गए ना आप लोग? जो जिसका पेमेंट है उसको देना, दो टीम हो, ठीक है। ఇన్నవా శ్రీనివాస్? ఇది ఒక లైన్ మీది. ఇది ఇరవై తారీఖు వరకు ఎయిటీ పర్సెంట్ అయిపోవాలి. Balance ten percent twenty percent ఉంటే ఇరవై నాలుగు తారీఖు అయిపోవాలి. ఇరవై ఐదో తారీఖు రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దామోదర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ గారు, ఓకే, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఇది నేను నీకు ఇచ్చినట్టు, ఇలా ఏం తేడా లేదుగా, ఏం పోస్ట్ పోన్ ఉండదు ఇక. ఇది మీకు చాలా చాలా గట్టిగా మీకు ఇస్తున్నటువంటి ప్రణాళిక పని మీ అందరికీ, సరేనా? ఒకటి. ఇప్పుడు దీనికి సంబంధించిన టెండర్స్ ప్రక్రియ మళ్ళా గతంలో షాము ఇక్కడ ఇరవై లక్షల డ్యూ ఉంది పదేళ్ళ కిందట. ఆయన బిల్స్ కూడా ఉంటే అది కూడా కవర్ చేయండి. పాప ఆయన పదేళ్ళు నష్టపోయింది ఆయన కూడా, నేను లేను కదా పదేళ్ళు, దాన్ని ఎట్లా చేయగలుగుతాం? అట్లానే మీరు చేయి కాల్చుకోకండి, మీరు ఇరకకండి. నేను ఏదో చెప్పినా కదా అని చేస్తాడు కదా, లీగల్గానే అయితే అయితే చేయండి, కాకపోతే ఎట్లా చేయాలి? నేను మళ్ళీ నేను షా మాట్లాడతాను మళ్ళీ, ఓకే. నువ్వు చేతులు కాక ఎవడో పనికి మాలోడు ఒకడు ఉంటాడు, పనికి రానోడు పనికి మాలోడు చెత్త ముండోడు కూడా ఉంటాడు. వాడేదో ఆడు చిన్న ఫోన్లో కొడతాడు వాడు వేసేవాడు.
ఈ భూమి మీద కొందరు ఉన్నారు, ఏం చేస్తాం కదా. వాడు చేతాను పెళ్ళాం కూడా విన్నది, కానీ వాడు ఏదో వాడు ఫోన్లో కొడుతూ ఒత్తుతాడు, ఒత్తుడు అలవాటు అయిపోయింది కదా ఫోన్లలో కొడుకులకు. ఆడు చేతాను పెళ్ళాం కూడా విన్నది వానికి, వీని అమ్మానికి ఆ ఫోను వాని పెళ్ళాం అయిపోయింది, అలా కొడతాడు వాడు. వాడు వస్తాగానే ఏదో ఇదంతా అర్థమైందా నీకంతా? చేస్తూ కూర్చో. ఓవరాల్గా సిస్టంలో మొత్తం ఉంటాడు. అది ఇక అది ఎక్కడ కూడా తేడా రావద్దు, నా డెడ్ లైన్ మిస్ కావద్దు, క్లియర్ చెప్తున్నా శ్రీనివాస్. ఓకే, ఇక నువ్వు మీ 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 నా మీ మీద మీ మీ మీకున్న మీద అధికారులు నువ్వు చెప్పుకో ఇక నువ్వు అంతే. ఓకే, నీ పైన అధికారులు ఎవరెవరు ఉంటారో నువ్వు చెప్పుకో వాళ్ళకి, ఇక చేసుకో. ఇట్లా సార్ చెప్ప నేను ఏమేమి చెప్పినా అలా చేసుకో అది ఇక. ఓకే, అల్టిమేట్ నువ్వు నా డైరెక్షన్ ఫాలో కావాలి, ఎందుకంటే నేను తెచ్చినోని కదా నువ్వు వీడికి. నా నేను చెప్తే నువ్వు వీడికి వచ్చినావు, నువ్వు ఎవరో చెప్తే రాలేడికి మళ్ళా. ఓకే, కాబట్టి నేను చెప్పిందే ఫాలో కా. ఇది నేను ఎందుకు పిలుస్తలేనంటే ఎవరికి అవకాశం ఇవ్వద్దని నేను ఇటుకు పిలుస్తలేను, కానీ నేను డైరెక్షన్ చెప్పిందే నడవాలి అంతే మీరు. ఓకే, ఇప్పుడు నేను నా లెటర్ మీద ఎవరెవరైతే ట్రాన్స్ఫర్స్ అయ్యి ఇటుకు వచ్చిర్రో వాళ్ళకి నేను చెప్పిన రైట్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నా. ఓకే, దీన్ని ఫాలో కండి ఇక క్లియర్ కట్ అంతే. నాకు తేడా తేడా రావద్దు. నా పైన అధికారులు అట్లా అన్నారు ఇట్లా నేనేమినా ఎవరు చెప్పింది నా నేను చెప్పిందే నువ్వు ఫాలో కా, that's all. ఎందుకంటే సంగారెడ్డి ప్రజలకు రాజీవ్ పార్కు సక్రమంగా లేక కరెక్ట్గా లేక దాదాపు పదేళ్ళు అయింది. ఈ పదేళ్ళ కుట్టు తీయాలి నేను, సంగారెడ్డి పబ్లిక్ సాటిస్ఫాక్షన్ చేయాలి నేను. ఓకే, ఇమ్మీడియట్లీ నా మీటింగ్ ఇప్పుడు అయిపోతుంది. కాంగ్రెస్ గంటలు వీళ్ళందరూ వస్తారు, లంచ్ చేసుకొని వస్తారు వీళ్ళందరూ. నాకు సాయంత్రం ఈరోజు అంతా కంప్లీట్ అయిపోవాలి. రేపు టెండర్ ప్రాసెస్ ఎట్లా, షార్ట్ టెండర్ మీకున్న షార్ట్ టెండర్ పిలవాలి. వీళ్ళ పని వీళ్ళే, మీ టెండర్స్ మీ టెండర్సే చేపించుకోండి. ఇటు పేపర్ పని నడవాలి, ఇటు పని నడవాలి. ఓకే, సరేనా? సరే, right.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.